సౌరశక్తి రంగంలో అగ్రగామి సంస్థ సన్టెక్ ఎనర్జీ సిస్టమ్స్ ప్రైవేట్ లిమిటెడ్ తమ క్రొత్త బ్రాండ్ ట్రూజోన్ సోలార్ను హైదరాబాద్లోని పార్క్ హయత్ హోటల్లో ప్రారంభించింది.
Yes, can we have some great energy music behind as we are launching the brochure, ladies and gentlemen? Truzon Solar.
ఈ కార్యక్రమంలో Tollywood director Anil Ravipudi, I R C S Telangana chairman Shri Ajay Mishra I A S retired తదితరులు పాల్గొన్నారు. ట్రూజోన్ సోలార్ సూపర్ స్టార్ మహేష్ బాబుతో ఓ టీవీ కమర్షియల్ను ప్రముఖ దర్శకులు అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందించారని ఆ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ పేర్కొన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ, తమ ప్రొడక్ట్ పర్యావరణానికి అనుకూలంగా అతి తక్కువ ధరకు నాణ్యమైన సోలార్ పవర్ను అందించనుందని, ట్రూజోన్ సోలార్ ప్రస్తుతం పలు రాష్ట్రాల్లో తమ కార్యకలాపాలను విస్తరించేందుకు ప్రణాళికలను చేపడుతుందని అన్నారు.
ఎవరైనా ఇండస్ట్రీలో ఎవరైనా రెన్యూవబుల్ ఎనర్జీ ప్రమోట్ చేస్తున్నారు, నాకు తెలిసిన పని నా జర్నీ సిక్స్టీన్ ఇయర్స్ అండి. ఎక్కడైనా సోలార్ ఉంది అంటే he's the person like you know is behind. We're very fortunate that he's our you know special chief special chief secretary for power Telangana continuously for four years. And one more special guest Anil garu. You all know how busy is you know ఇంత పెద్ద డైరెక్టర్ అయినా, ఓకే, ఎన్నో హిట్ సినిమాస్ చూసాం. ఎఫ్ వన్, ఎఫ్ టూ, సరిలేరు నీకెవ్వరు, రెండు advertisement అవి bus. You know how successful the brand is you know today, you know that same way, you know with their support, this support, this inclusion, ad have come out really well. Anil garu, we are so happy and he's so energetic. I can say, you know total ఆ రోజు షూట్ అయిన రోజు అయితే ఎనర్జీ నింపింది మొత్తం అనిల్ అనిల్ గారే. యాక్టివ్ గా మహేష్ గారు కనిపించారంటే మీకు యాడ్ లో, that is the reason. And very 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 special thanks to our super star Mahesh Babu garu and also Namrata garu, both really like amazing person అండి. మహేష్ బాబు గారు అంటే విత్ my personal experience, అంత పెద్ద సూపర్ స్టార్ అయ్యుండి కూడా మార్నింగ్ నైన్ థర్టీ టెన్ కి అక్కడికి షూట్ వచ్చారంటే నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు ఒకటే ఒక్కసారి అంటే కారులోకి వెళ్ళి నేను చూసాను. కంప్లీట్ షూట్ అంతా కూడా ఆయన అక్కడ నిలబడి, ఆయన గైడ్ చేస్తూ, అక్కడ కూర్చొని మాతో కలిసి లంచ్ చేసి, like so amazing person he's, and I'm really fortunate that he's brand ambassador. It's a big personality, brand ambassador of Suntek, Truzon by Suntek. Also, you all know that he's coming up with a massive film very soon, and he's going to be a global star very soon. So very happy to be a part of that, you know. And uh, coming to uh, this Suntek, and we are a sixteen-year-old company, and we are one of the leading company in the state of Telangana and a fastest growing solar company in India. So today we launched uh, our T V C and also we launched two apps. So ముఖ్యంగా అండి, ఈ యాప్స్ అనేది ఇవాళ రేపు ప్రతి ఒక్కరు మొబైల్ యూజ్ చేస్తున్నారు. ఈ యాప్స్ ద్వారానే ప్రతి ఒక్కటి జరుగుతుంది మార్కెట్లో.
దాన్ని దృష్టిలో పెట్టుకొని రెండు యాప్స్ మేము ఇవాళ లాంచ్ చేసామండి. ఒకటి refer and earn. Refer and earn ఏంటంటే, మీరు ఎవరికైనా సోలార్ ఇన్స్టాల్ ఇన్స్టలేషన్ చేసుకోవాలని అనిపిస్తే వాళ్ళ పేరుని ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇందులో కనుక మీరు ఇన్స్టాల్ పెట్టినట్లయితే, అది కనుక మెటీరియలైజ్ అయితే, అది కనుక ఆర్డర్ క్లోజ్ అయితే మీకు అందులోనే యాప్లోనే మీకు కనిపిస్తుంది మీరు ఎంత ఎర్న్ చేస్తున్నారు అనేది. Per kilowatt thousand rupees you can అండి. లైక్ that ఒక పది సిస్టమ్లు, త్రీ కిలోవాట్ సిస్టమ్ చిన్న చిన్న ఇళ్లకు ఒక పది సిస్టమ్లు మీరు కనుక రిఫరెన్స్ వల్ల మీ రిఫరెన్స్ ద్వారా కనుక మీరు ఎర్న్ చేసుకున్నట్లయితే thirty thousand rupees per month you can earn. It's massive thing sitting at home. Home makers who are like ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు, విలేజెస్ ఉన్న వాళ్ళు, టౌన్స్ ఉన్న వాళ్ళు, అంటే almost around fifteen hundred registrations అయినాయండి మాకు within two months. And the second one is service app, which is very important. Installation తర్వాత ఉపయోగపడే యాప్ అది. మీరు డైలీ ఎంత ఎన్ని యూనిట్స్ జనరేట్ చేస్తున్నారు, వీక్లీ ఎన్ని జనరేట్ చేస్తున్నారు, మంత్లీ ఎన్ని జనరేట్ చేస్తున్నారు అనేది ఆ యాప్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. అలానే మీకు ఏదైనా సర్వీస్ ఇష్యూస్ ఉంటే కూడా ఒక క్లిక్ ద్వారా మీకు సర్వీస్ పర్సన్ మీరు రీచ్ అవ్వచ్చు. అలానే మేము కూడా మీ అందరినీ, కస్టమర్స్ అందరినీ కూడా మేము మానిటర్ చేస్తూ ఉంటాము. ఎప్పుడైనా ఏదైనా సర్వీస్ ఇష్యూ వచ్చినట్లయితే మా టీమే దాన్ని చెక్ చేసుకుని మా టీమే సైట్కి వెళ్ళి దాన్ని రెక్టిఫై చేస్తారు without any call from the customer. So that is a very important app. No one in India, as I mentioned before also, no one in India have that app as of today. So see, we are there across India and our customers are there across India, urban, rural, everybody. And now we are inviting dealerships because now we are going to come up with a lot of advertisements actually. Because ఇప్పుడు టీవీసీ చూసారు ఎంత బాగుందో. ఇప్పుడు ఈ యాడ్ ని మేము ప్రతి మీడియా ద్వారా కూడా పబ్లిక్ లో తీసుకెళ్ళబోతున్నాము. దాని ద్వారా మాకు చాలా ఎంక్వైరీస్ కూడా వస్తాయి. And now we are already there in district, but we want go to the rural also. For that we are looking for dealerships actually. ప్రతి జిల్లా ఇద్దరు డీలర్స్ మేము అపాయింట్ చేస్తున్నాము. ఆ డీలర్స్ ద్వారా మేము మా ప్రోడక్ట్స్ మార్కెట్ లో తీసుకెళ్ళబోతున్నాము. అండ్ ప్రతి డీలర్ దగ్గర కూడా సర్వీస్ ఇంజనీర్స్ ఉంటారు. ఆరుగురు సర్వీస్ ఇంజనీర్స్, ఇన్స్టలేషన్ టీమ్ ఉంటారండి ప్రతి డీలర్ దగ్గర. అంటే ఇద్దరు డీలర్లు ఒక జిల్లాలో మనం అనుకున్నట్లయితే పన్నెండు మంది సర్వీస్ టీమ్ ప్రతి జిల్లాలో మన ట్రుజాన్ సర్వీస్ టీమ్ ఉంది. అండ్ సేల్స్ టీమ్ కూడా ఉంటారు. And they are all monitored by our direct company employees. So everything, service, everything is there. And dealers ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డెఫినెట్ గా మా టీమ్ సపరేట్ టీమ్ ఉంది. You can even approach us and you know definitely you can start your own business in your district.
Sir, ఇప్పటి వరకు ఎంతమందిని కస్టమర్ రీచ్ అయ్యారు sir?
Being here, especially to media, thank you so much.
Entire Truzon solar team అందరికీ నా బెస్ట్ విష్ చెప్తున్నా. అండ్ అలాగే అడ్వర్టైజ్మెంట్కి పనిచేసిన పిక్చర్ పర్ఫెక్ట్ టీమ్ అండ్ అలాగే నన్ను కన్సిడర్ చేసినటువంటి సన్టెక్ టీమ్కి, అలాగే మహేష్ బాబు గారికి ఆపర్చునిటీ ఇచ్చినందుకు, అండ్ మా నమ్రత గారికి, అందరికీ. So once again thank you.
Sir, సంక్రాంతికి వస్తున్నాం గురించి.
సంక్రాంతికి వస్తున్నాం ఆల్రెడీ సాంగ్ రిలీజ్ చేసాం. సో గోదావరి గట్టు మీద రామశిలకవే అండ్ రమణ గోగుల గారు voice and Bheems music and Madhupriya ఆల్రెడీ సాంగ్ రిలీజ్ చేసాం, ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ మిలియన్స్ అవుతుంది అండ్ చాలా బాగా వెళ్ళింది. ఈ మధ్య కాలంలో అందరూ చెప్పేది ఏంటంటే అంత స్మూత్, అంత సూతింగ్ మెలోడీ వింటుంటే మళ్ళీ మళ్ళీ వినాలనిపించడం. లిరిక్స్ భాస్కర్ భట్ల గారు అద్భుతంగా రాశారు. అండ్ నో డౌట్ వెంకటేష్ గారు నేను చేస్తున్న మూడో film and F two F three తర్వాత, అండ్ మేమిద్దరం కలిసి ఒక డిఫరెంట్ జోనర్లో ట్రై చేస్తున్నాం. సో హోప్ ఈ పొంగల్ కూడా, సో నాకు పొంగల్కి మంచి సెంటిమెంట్ ఉంది. సో ఎఫ్ టూ పెద్ద హిట్ అయింది, సరిలేరు పెద్ద హిట్ అయింది, అండ్ ఇది కూడా మూడో సంక్రాంతి.
సంక్రాంతికి వస్తున్నాం.
సో మంచి ఫ్యామిలీ ప్యాక్ ఎంటర్టైన్మెంట్.
సో మీ మీ సినిమాల్లో కామెడీ కొత్త తరహా ఉంటుంది. అలాగే ప్రెస్ మీట్స్ ని కూడా ఒక కొత్త తరహా కింద మొన్న మా అందరి చేత మీరు స్టోరీ టెల్లింగ్ అది చెప్పించారు.
యా,
హౌ అది మీకు ఎలా అనిపించింది? How excited you are?
and నాకు అంటే Every press meet చూస్తున్నాం కదా, క్యూ అండ్ ఏ వెళ్తుంది కదా, సో దాని ఏమైనా బ్రేక్ చేద్దాం అండ్ ఇంట్రెస్టింగ్గా వాళ్ళు కూడా మనతో పాటు సరదాగా ఫన్ చేస్తూ ఇంటరాక్ట్ అయితే బాగుంటుందేమో అనిపించింది.
అవును
అండ్ ఎవ్రీ వన్ have ఒక క్రియేటివ్ థింగ్ ఉంటుంది కాబట్టి సరదాగా స్టోరీ గెస్ చేయమని చెప్పాడు కానీ బట్ మేము ఊహించిన దానికంటే ఎక్కువ గెస్ చేశారు అందరూ. సో it's
మీ మూవీలో ఓన్లీ హీరోగా కాకుండా ఫ్యూచర్లో ఏమైనా ఫ్యూచర్లో ఏమైనా సీరియస్ మూవీస్ ఏమైనా
ఏంటి అర్థం కాదు. ఆల్రెడీ భగవంత్ కేసరి చేశాను కదండి. సో బాలకృష్ణ గారితో చాలా మంచి ఫిలిం, నాకు చాలా అవార్డ్స్ వచ్చాయి, సినిమాకి అవార్డ్స్ వచ్చాయి. నా కెరీర్లో నేను నా నా best work, one of the my best వర్క్గా feel అవుతాను భగవంత్ కేసరి. It's always special film. And Balayya Babu గారిని ఒక కొత్త యాంగిల్లో చూపించడం అండ్ బనావో బేటీ ఖుషి అని ఒక లేడీ సెంట్రిక్గా కొద్దిగా ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా చెప్పడం జరిగింది. ఎప్పుడు ఛాన్స్ దొరికినా I would like to experiment myself. అది ఫస్ట్ నుంచి కూడా చేస్తూ వచ్చాను. రాజా the great గాని ఒక విజువల్ ఇచ్చాను. నేను F two complete family picture చేయడం జరిగింది. అండ్ భగవంత్ కేసరి, సరిలేరు, మహేష్ గారితో కూడా ఒక ఆర్మీ బ్యాక్ డ్రాప్లో ఒక నేషన్ గురించి అండ్ ఒక ఆర్మీలో ఒక సోల్జర్స్ మదర్స్ ఉండే ఒక ఎమోషన్ చెప్పడం జరిగింది. సో ఎక్కడ ఛాన్స్ దొరికినా కూడా I would like tell something. So Bhagavanth Kesari నుంచి కూడా కొద్దిగా ట్రాక్ మార్చి చేద్దాం, జోనర్స్ కూడా డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో లైక్ వైజ్ సంక్రాంతికి వస్తున్నాం, మీరు డెఫినెట్గా చేంజ్ మీరు ఎంటర్టైన్మెంట్లో కూడా ఫీల్ అవుతారు.
సార్, భగవంత్ కేసరిని ఇప్పుడు మన విజయ్ గారు అటు అక్కడ లైక్ రీమేక్ చేయడం జరుగుతుంది. How's your feeling actually?
So I don't know, అంటే it's so it's అఫీషియల్గా వాళ్ళు చెప్పలేదు.
Okay.
So నేను అంటే దాన్ని డిస్క్లోజ్ చేయదలుచుకోవట్లేదు. And yeah, if at all it's happening అంటే ఐఎమ్ the నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. ఒక విజయ్ గారు లాంటి ఒక సూపర్ స్టార్ తమిళ్లో సో భగవంత్ కేసరి చేస్తున్నారనేది కనుక నిజమైతే definitely I'm very very happy.
మరి Boss తోటి ఎలాంటి సినిమా ఏంటి Chiranjeevi గారితోటి?
అది too so it's too early to talk about that film. And ఇంకా ఇంకా అన్ని
అసలు మీరు గతంలో చెప్పినప్పుడు కూడా ఒక చంటబ్బాయి లాంటి హ్యూమర్ ఉన్నది అన్నట్టు.
ఖచ్చితంగా అంటే ఆ, నాకు సి సో చిరంజీవి గారితో ఒక ఆపర్చునిటీ అనేది ఎప్పుడు వచ్చినా కూడా అది చేయాలనుకోవడం అనేది ఎవరికైనా ఏ డైరెక్టర్కైనా ఒక చిన్న ఒక ఫ్యాన్ మూమెంట్ లాగా అనిపిస్తుంది. సో నాకేంటంటే it's like నాకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, నాకు నేను చైల్డ్హుడ్లో చూసిన హీరోలు వీళ్ళందరూ, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు, నాగార్జున, వీళ్ళందరితో పనిచేయడం అనేది అంటే నాకు ఒక నాస్టాలజిక్ ఫీల్ లా ఉంటుంది. అబ్బా ఇక ఎప్పుడెప్పుడు చేద్దాం వెళ్తూనే ఉంటుంది. సో బాలకృష్ణ గారితో చేసి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ కొట్టాను. వెంకటేష్ గారితో ఆల్రెడీ ఒక థర్డ్ ఫిలిం చేస్తున్నాను.
రెండు.
అండ్ that Chiranjeevi గారితో ఆపర్చునిటీ అనేది it's like going to be నాకు ఒక ఛాలెంజ్ అది definitely.
Thank you so much sir.